ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ ఒక్క సమస్యను మీరు దాటేస్తే కనుక ఒక వరం పొందుకుంటారు. అయితే ఏ సమస్యను దాటవేయటం ద్వారా ఎటువంటి వరాన్ని మీరు పొందుకోబోతున్నారు, అలాగే Tula rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో నిందలు ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తారు. జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఆరవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే కనుక మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఒక సమస్యను దాటేస్తే ఒక వరం పొందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఒక వ్యక్తి వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో ఆచితూచి అడుగు వేయటం చాలా ఉత్తమం. ముఖ్యంగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఏకపక్ష నిర్ణయం కాకుండా కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. ఒక్క సమస్యను మీరు దాటేస్తే కనుక భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. ఆకస్మిక ధనలాభం సంభవించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా Tula rasi వారి యొక్క జీవితంలో చాలా కాలం నుండి ఒక సమస్యను దాటవేస్తే మాత్రం ఒక వరం పొందుకునే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అయితే Tula rasi వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే Tula rasiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఈరోజు ఆ పనిని మొదలుపెట్టి పూర్తి చేసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. Tula rasiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా విషయంలో చాలా రోజులుగా సమస్యను ఎదుర్కొంటూ ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవటం విషయంలో చాలా కన్ఫ్యూజన్కి లోనవుతున్నారు. అటువంటి వ్యక్తులు ఈరోజు నిర్ణయం తీసుకుంటారు. కొంతమంది తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లాలని చాలా కాలంగా అనుకుంటూ ఉన్నట్లయితే ఈరోజు ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు గత కొంతకాలంగా ఏదైనా పని మొదలుపెట్టి ఆ పనిలో మీకు ఆటంకాలు ఎదురై మధ్యలో ఆపేసినట్లయితే ఆ పనిని మీరు పూర్తి చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. అలాగే తోటి ఉద్యోగస్తులతో ఇదివరకు మీకేమైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. తులారాశివారు చాలా రోజులుగా మానసిక ఒత్తిడికి లోనవుతున్నట్లయితే ఈరోజు కాస్త రిలీఫ్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో జటిలంగా ఉన్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఇదివరకు మీరు తీసుకున్న నిర్ణయానికి ఈ సమయంలో ప్రతిఫలాన్ని అయితే పొందుకోబోతున్నారు. అలాగే వ్యాపార విస్తరణకు సంబంధించి కావచ్చు, వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్ళటం గురించి కావచ్చు, గత కొంతకాలంగా మీరు ఒక ఆలోచన చేస్తున్నారు. ఆ యొక్క ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ రోజు దాన్ని అమలు చేసే అంటే ఇంప్లిమెంట్ చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు పెండింగ్లో ఉన్నటువంటి మీ పనులను పూర్తి చేసే విషయంలో మీకు చాలా సహాయకరంగా నిలుస్తారు. పై అధికారుల ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. చాలా కాలంగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. తులారాశివారు గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి నుండి విముక్తి పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశికి చెందినటువంటి వృద్ధులు ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదైనా ఆరోగ్య విషయంలో చిన్న సమస్య వచ్చినప్పుడే మీరు దానికి సరైన ట్రీట్మెంట్ తీసుకోవటం లేదా మీరు హోమ్ రెమెడీస్ ద్వారా దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయటం చాలా ఉత్తమం. అంతేకాని అశ్రద్ధ చేయటం ద్వారా కోరి కష్టాలను కొని తెచ్చుకునేవారవుతారు. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి కూడా మీరు రాజకీయ రంగంలో ఎదగటం లేదు. పార్టీకి సేవలు చేస్తున్నారు, పార్టీలో గుర్తింపు కోసం ప్రాకులాడుతున్నారు, కానీ సరైన ఫలితం లభించటం లేదు. ఈరోజు మీరు చేసినటువంటి పని కారణంగా పార్టీలో చక్కటి గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి కూడా పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి మీరు ఒక మంచి హామీని పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉన్న వ్యక్తులు స్వదేశంలో ఉన్నటువంటి తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నారో ఆ పనిని ఈరోజు మొదలు పెడతారు. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరు కావటం కానీ, లేదా ఆ శుభకార్యానికి సంబంధించి మీరు ఒక ఆహ్వానాన్ని అందుకోవటం కానీ ఇలా ఏదో ఒకటి జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తులారాశివారు గత కొద్ది కాలంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కుటుంబ సభ్యులతో చర్చలు జరగటం, గొడవలు జరగటం ఇటువంటి పరిస్థితులను చూస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి క్లారిటీకి వస్తారు. ఒక సరైన నిర్ణయం తీసుకోబోతున్నారు. ముఖ్యంగా కంబైన్డ్ ప్రాపర్టీస్ విషయంలో, అలాగే ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో, అలాగే కోర్టు కేసుల విషయంలో సరైన తీర్పును పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు గడవబోతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే తోబుట్టువుల మధ్య కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.